పరలోకమందున్న మా తండ్రి, నీ నామము పరిశుద్ధపరచబడునుగాక. నీ రాజ్యము వచ్చునుగాక. నీ చిత్తము పరలోకమందు నెరవేరుచున్నట్లు భూమి యందును నెరవేరునుగాక. మా అనుదిన ఆహారము నేడు మాకు దయచేయుము. మా ఎడల అపరాధం చేసిన వారిని మేము క్షమించి ఉన్న ప్రకారము మా అపరాధములు క్షమించుము. మమ్ముల్ని శోధనలోకి తేక కీడు నుండి మమ్మును తప్పించుము. రాజ్యము, శక్తియు, మహిమయు నిరంతరము నీవయున్నవి. ఆమెన్. మొదటగా పరలోకమందున్న మా తండ్రి అనే ఈ యొక్క వాక్యం యొక్క అర్థం ఏంటో చూద్దాం. ఈ వాక్యంలో భగవంతుడిని తండ్రి అని సంబోధిస్తాం. ఇది దేవునితో వ్యక్తిగత మరియు సన్నిహిత సంబంధాన్ని సూచిస్తుంది. దేవుడిని మా తండ్రిగా పేర్కొనడం క్రైస్తవ మతం యొక్క సామూహిక స్వభావాన్ని నొక్కి చెబుతుంది. ఇక్కడ విశ్వాసులు దేవుని పిల్లలుగా మరియు విశ్వాసంతో సోదరులు మరియు సోదరీమణులుగా పరిగణించబడతారు. స్వర్గంలో మనకు దేవుని దైవిక స్వభావాన్ని మరియు ఆయన సార్వభౌమత్వాన్ని గుర్తు చేస్తుంది. నీ నామము పరిశుద్ధపరచబడునుగాక అనగా ఇది గౌరవం యొక్క ప్రకటన. పవిత్రమైనది అంటే పవిత్రంగా చేయడం లేదా పవిత్రంగా గౌరవించటం. భగవంతుని పవిత్రత మరియు పరిపూర్ణతను ప్రతిబింబిస్తూ దేవుని పేరు ప్రపంచంలో గౌరవించబడాలని ఇది ఒక అభ్యర్థన. నీ రాజ్యము వచ్చునుగాక. ఇది భూమిపై దేవుని రాజ్య స్థాపన కోసం ప్రార్థన. ఇది యేసు బోధనలో ప్రధాన అంశం. న్యాయం, శాంతి మరియు ప్రేమతో కూడిన దేవుని పాలన ప్రపంచంలో మరియు ప్రజల హృదయాలలో పూర్తిగా గ్రహింపబడాలనే కోరికను ఇది ప్రతిబింబిస్తుంది. నీ చిత్తము పరలోకమందు నెరవేరుచున్నట్లు భూమి అందును నెరవేరునుగాక. ఈ పంక్తి దేవుని చిత్తానికి లొంగిపోవడాన్ని మరియు దేవుని ప్రణాళికలు మరియు ఉద్దేశాలు స్వర్గంలో సంపూర్ణంగా అమలు చేయబడినట్లే భూమిపై నెరవేరాలనే కోరికను వ్యక్తపరుస్తుంది. మానవ జీవితాలు దేవుని చిత్తానికి అనుగుణంగా ఉండాలని మరియు ప్రపంచ దైవిక క్రమాన్ని ప్రతిబింబించేలా ఉండాలని ఇది పిలుపునిస్తుంది. మా అనుదిన ఆహారము నేడు మాకు దయచేయుము. ఇది భౌతికంగా మరియు ఆధ్యాత్మికంగా భగవంతుని ఏర్పాటు కోసం ఒక అభ్యర్థన. రోజువారీ రొట్టె అనేది ప్రాథమిక అవసరాలు, ఆహారం, ఆశ్రయం మరియు జీవనోపాధిని సూచిస్తుంది. కానీ దేవుని వాక్యం మరియు మార్గదర్శకత్వం వంటి ఆధ్యాత్మిక పోషణను కూడా సూచిస్తుంది.
మా ఎడల అపరాధములు చేసిన వారిని మేము క్షమించున్న ప్రకారము మా అపరాధములను క్షమించుము. ఇది మన పాపాలను భగవంతుణ్ణి క్షమించమని అడుగుతుంది. అదే సమయంలో ఇతరులను క్షమించాలనే మన సుముఖతతో ఇది మనలను కనెక్ట్ చేస్తుంది. ఇది క్షమాపణ యొక్క పరస్పర స్వభావాన్ని తెలుపుతుంది. మనం దేవుని నుండి దయను కోరుతున్నప్పుడు ఇతరులకు దయను అందించడానికి కూడా మనం పిలువబడతాము. మమ్ములను శోధనలోకి తేక కీడు నుండి మమ్ములను తప్పించండి. ఇది మార్గదర్శకత్వం మరియు రక్షణ కొరకు చేసే అభ్యర్థన. మనలను పాపంలోకి దారితీసే పరిస్థితులను నివారించడానికి మరియు అంతర్గత లేదా బాహ్య చెడు శక్తుల నుండి మనల్ని రక్షించడానికి సహాయం చేయమని ఇది దేవుడిని అడుగుతుంది. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరము నీవయున్నవి. ఆమెన్. ఈ చివరి వాక్యం దేవుని శాశ్వతమైన సార్వభౌమత్వాన్ని మరియు ఘనతను ధృవీకరిస్తుంది. దేవుడు మాత్రమే అన్ని కాలాలకు అంతిమ శక్తి మరియు కీర్తిని కలిగి ఉన్నాడని ఇది అంగీకరిస్తుంది. ముగింపుగా ప్రభు ప్రార్థన విశ్వాసం యొక్క ప్రకటన మరియు దేవుని మార్గదర్శకత్వం మరియు సహాయం కోసం ఒక విజ్ఞాపన. ఇది దేవుని ఏర్పాటుపై నమ్మకం, క్షమాపణ యొక్క ప్రాముఖ్యత మరియు ప్రపంచంలో దేవుని చిత్తం జరగాలనే కోరికను నొక్కి చెప్తుంది. ఇది విశ్వాసులను వారి జీవితాలలో దైవిక విలువలను ప్రతిబింబించమని కూడా పిలుపునిస్తుంది. వినయం, క్షమాపణ మరియు దేవుని పట్ల ఉన్న గౌరవాన్ని ఈ ప్రార్థన తెలియచేస్తుంది. కనుక మీరు అనుదినము ఈ యొక్క ప్రభువు నేర్పిన పరలోక ప్రార్థనని ఎంతో ధ్యానపూర్వకంగా, ఆధ్యాత్మికంగా మీరు ఈ యొక్క ప్రార్థనను ప్రార్థించి ఆత్మీయ మేలులు పొందుతారని ఈ వీడియోలో నేను మిమ్మల్ని ఆశిస్తున్నాను. దేవుడు మనల్ని దీవించునుగాక. ఆమెన్.